అందరికీ నమస్కారం. ఈ రోజున కర్ణాటక రాష్ట్రంలో బొమ్మిసంద్రాకి మనం రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. Single polished rice, brown rice, single polish, white rice, మనకి మూడు రకాల రైసెస్ అవైలబుల్ అవుతాయి. ధాన్యాన్ని ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు ధాన్యంలో ఉన్నటువంటి మొదటి layer, first layer husk, husk అనేది పోతే మనకు వచ్చేది బ్రౌన్ రైస్. పూర్వకాలంలో రైస్ మిల్లులు లేవు, దంచుకొని తినేవాళ్ళు, అటు దంపుడు బియ్యం. కాలక్రమేణా అదే బ్రౌన్ రైస్ అయింది. నెక్స్ట్ సింగిల్ పాలిష్డ్ రైస్, ధాన్యంలో ఉన్నటువంటి రెండు లేయర్లు హస్క్ బ్రాను, రెండు లేయర్లు పోతే మనకు వచ్చేది ఒంటి పొట్టు. ఈ రోజు ఆడిచ్చేది అదే. కర్ణాటక రాష్ట్రానికి పంపించే ఈరోజు బొమ్మ సంద్రాకి పంపిస్తా ఉన్నాం. సింగిల్ పాలిష్ ఒంటి పట్టు బియ్యం. నెక్స్ట్ వచ్చేది హస్క్, బ్రాను, జర్ము, త్రీ లేయర్స్ పోతే మనకు వచ్చేది వైట్ రైస్. మన భారతదేశంలో ఎక్కువగా తినేది వైట్ రైస్. ఈ విధంగా ఈ త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ మనకి అందుబాటులో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వచ్చే నెల నుంచి, వచ్చే నెల జూను జూను ఇరవై పైన, జూన్ ఇరవై ఎందుకంటే మనం మార్చి ఇరవై పైన ఉరికోత కోసాం. మార్చి, ఏప్రిల్, మే, జూను, జూన్ ఇరవై పైన న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ, టైం తీసుకున్నప్పటికీ ఆర్డర్ ప్రకారమే మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. కొంతకాని గంగాధర్ గారు స్పెషల్గా ప్రత్యేకించి ఆర్డర్ ప్రకారం మనం ఆడించడం జరుగుతూ ఉంది. ఇది కంపల్సరీ, ఎందుకంటే న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో చేసినటువంటి దానికి కెమికల్స్ లేకుండా చేసాం కాబట్టి ఎక్కువగా పురుగు అనే అటాక్ అటాక్ అవుతుంది. అందువల్ల వాటిని ఆడించి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ఆర్డర్ ప్రకారం ఆడించడం జరుగుతూ ఉంటుంది. Harshath Vihar team, thank you. The pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona. ఎన్నో వరి రకాలు వేస్తూ ఉంటాం మనం, కానీ నవంబర్ నెల R N R one five zero four eight Telangana Sona C V R పద్ధతిలో వరి సాగు, ఈ మూడు ఒక సెట్. ఆరు నెలలు ఉంది ఇంకా వరి సాగు చేయడానికి. నవంబర్ ఇరవై రెండో తారీఖు మనం ఆ వరి సాగు చేయడం జరుగుతుంది. అంతకన్నా ముందుగా వచ్చే నెలలో జూన్లోనే న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మార్చిలో వరి కోతకు వచ్చాం మనం. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం ఎత్తుకున్నా రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనం చేసే ప్రక్రియ ఏంటంటే నవంబర్లో వరి సాగు చేయడం, సివిఆర్ పద్ధతిలో Telangana Sona R N R one five zero four eight వరి సాగు చేయడం, మార్చిలో వరి కోత కోయడం, జూన్లో రైస్ రిలీజ్ చేయడం. ప్రతి సంవత్సరం ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. ఎన్ని నూతన వరి వంగడాలు వచ్చినప్పటికి కూడా తెలంగాణ సోనా మనం సాగు చేయడం జరుగుతుంది నవంబర్ నెలలో, ఇందులో డౌటే లేదు. Harshath Viharam team, thank you.